కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని ప్రముఖ సినీ రచయిత నటుడు తనికెళ్ళ భరణి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు ఘన స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను ఆలయ సూపరింటెండెంట్ వాసు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన శతాబ్దాలుగా అపారమైన కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న కాణిపాక ఆలయం నేడు పరమ వైభవంగా ప్రధాన దేవాలయంగా వెలుగొందుతోందన్నారు. గత యాభై సంవత్సరాల్లో ఆలయ అభివృద్ధి, విశాల ప్రాంగణం, భక్తులకు అందుతున్న సంతృప్తికర దర్శనం, పరిపాలన విభాగం అందిస్తున్న సేవలు భక్తులను మరింతగా ఆకట్టుకుంటున్నాయని ఆయన తెలియజేశారు.
కాణిపాకం శతాబ్దాలుగా అపారమైన కీర్తి ప్రతిష్టలతోటి ఇవాళ పరమ వైభవంగా ఒక దేవాలయంగా ఇవాళ ప్రసిద్ధి పొందింది. గతంలో తిరుపతికి వచ్చిన వాళ్ళు కాళహస్తికి వచ్చి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. కానీ ఈ దా యాభై ఏళ్లలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, దేవాలయం మిగతా పారిశుధ్యము, మిగతా వ్యవహారాల్లో ఏ స్థాయిలో ఉందంటే తిరుపతికి వచ్చిన వాళ్ళు కాణిపాకం దర్శనం చేసుకుని తర్వాత కాళహస్తి మీదుగా ఇళ్ళకెడుతున్నారన్నమాట. సో ఇదంతా ఇక్కడి కార్యవర్గ సభ్యులైతేనేమి, వేద పండితులైతేనేమి, పురోహితులైన, ముఖ్యంగా గ్రామ ప్రజలైతేనేమి సహకరిస్తున్నారు. భవిష్యత్తులో కూడా, ఎందుకంటే వినాయకుడికి మనకి ఆది దైవం అంటారు. ఏ మంచి పని ప్రారంభించినా వినాయకుడితో ప్రారంభిస్తాం. అలాగా ఇవాళ కాణిపాకం వినాయకుడు కొన్ని కోట్ల మంది భక్తుల హృదయాల్లో చిరస్థాయిగా కొలువై ఉన్నారు. కాబట్టి తప్పకుండా విశేష సంఖ్యలో కాణిపాకానికి దర్శించుకుని ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్. నమఃశివాయ. శివోహం.
పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం కోపల్లె గ్రామంలో